యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేంటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా అరవై ఆరు పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది ఇరవై మూడు సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయడానికి. యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు, యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే కేవలం ఐదు వందల రూపాయల సబ్స్క్రిప్షన్తో ఐదు సంవత్సరములు బైబిల్ వీడియో కామెంటరీ పొందవచ్చును. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
ప్రభువు నందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు శుభము. ఈనాటి వాక్య ధ్యానంలో పది దుష్ట ప్రణాళికలు, టెన్ ఈవిల్ ప్లాన్స్ గురించి మాట్లాడాలని నేను ఆశపడుతున్నాను. పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని దేవుడు మనకెందుకు ఇచ్చాడో మీకు తెలుసునా? మన జ్ఞానము కొరకు. ఎట్లు ఈ లోకములో జీవించవలెనో ఎరుగునట్లు, బ్రోకెన్ అండ్ డిసీట్ఫుల్ వరల్డ్ తెలుసుకోవటానికి, evil and the power of Satan అర్థం చేసుకోవటానికి, temptation and the human body గురించి తెలుసుకోవటానికి, సక్సెస్ఫుల్ స్పిరిచువల్ లైఫ్ ఎలా లీడ్ చేయాలో అర్థం చేసుకోవటానికి Bible is a whole book, సంపూర్ణ గ్రంథం. మన జీవితానికి కావలసిన సమస్త సమాచారం ఇందులో దాగి ఉంది. అందుకే read more the Bible, read continuously. నేను బైబిల్లో నుంచి టెన్ ఈవిల్ ప్లాన్స్ గురించి మాట్లాడుతున్నాను. మనం సమాజంలో ఉన్నాం, మన చుట్టూతా మనుషులు ఉన్నారు. మనకు హాని కలిగించేవారు ముగ్గురు. ఒకరు శత్రువులు, రెండు అపవాది సాతానుడు, మూడు మనకు మనమే. మనం ఎదుర్కొనే ఈ మూడు శత్రువుల్లో అతి ప్రమాదకరమైన వ్యక్తి మనమే. మనమే మన శత్రువు. మన ఆధ్యాత్మిక జీవితంలో ప్రథమ శత్రువు, ప్రధాన శత్రువు మనకి మనమే. కనుక మన ఇష్టము లేకుండా మన జీవితంలో ఏది జరగదు. ఎందుకంటే మనం జరగనివ్వం. మనం ఇష్టాన్నే జరుపుకోవడానికి ఇష్టపడతాం. అవునా? ఎస్. మన చిత్తానికి దేవుని చిత్తానికంటే అత్యధిక ప్రాధాన్యం ఇచ్చుకుంటాం. మన ఇష్టానికి దేవుని ఇష్టం కంటే అధిక ప్రాధాన్యత ఇచ్చుకుంటాం. మన మస్తిష్కంలో అనేక ప్రణాళికలు మన స్వార్థం కొరకు, మన లాభం కొరకు, మన సౌఖ్యం కొరకు తలుస్తాం. అందుకే మనకు మనమే చాలా ప్రమాదకరం. ఈ దుష్ట ప్రణాళికలు మన మనసులోనే రూపుదిద్దుకునే ప్రమాదం ఉంది. అందుకే నీ హృదయాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. హృదయము అన్నింటికంటే మోసకరమైంది, ఘోరమైన వ్యాధి కలిగింది. కాబట్టి మనలోనే మనకు వ్యతిరేకమైన ఒక శత్రువు, బలమైన శత్రువు మన నాశనం కొరకు ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. దాని పేరే పాపం, దాని పేరే ప్రాచీన పాపపు స్వభావం. అంటిల్ డెత్, మరణం వరకు మనల్ని పడగొట్టే యత్నం చేసేది మన హృదయమే. మన హృదయంలోని ప్రాచీన పాపపు స్వభావం నూతన స్వభావంతో యుద్ధం చేస్తుంది. దానిని గలతీ పత్రికలో శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకును వ్యతిరేకముగా ఒకదానికి ఒకటి పోరాడుతున్నాయి అన్నాడు. Be careful, your heart is deceitful and evil. అందుకు మనం జాగ్రత్తగా, మనలను నాశనం చేసేటువంటి ఆలోచన ప్రధానంగా మన హృదయంలోనే జనింప చేయటం సాతానుని కుట్ర, పాపము యొక్క ప్రభావం, సాతాను ప్రేరిత వ్యక్తుల చేత కలిగే పరిస్థితి. కనుక we all must understand the evil and the Satan. అందుకే బైబిల్ గ్రంథంలో ఇవి మనకు ఉపయోగపడతాయి. నేను ఇక పది ఎగ్జాంపుల్స్ చెప్పాలి బైబిల్లో నుంచి, కనుక నేను కొంచెం మీకు అవసరమైన ఇన్ఫర్మేషన్ వరకే ఇస్తాను. నెంబర్ వన్, ఇశ్రాయేలు జనాంగము ఐగుప్తు నుంచి అరణ్య యాత్ర చేస్తూ కనాను వైపు వస్తున్నప్పుడు బాలాకు అనేటువంటి రాజు సంఖ్యాకాండము ఇరవై రెండవ అధ్యాయంలో సిప్పోరు కుమారుడైన బాలాకు ఇజ్రాయేలీలు అమోరీయులకు చేసినదంతా చూశాడు. జనము విస్తారముగా ఉందన్నందున మోయాబీయులు వారిని చూచి భయపడ్డారు. మోయాబీయులు ఇజ్రాయేలీలకు జంకారు. మోయాబీయులు మిద్యాను పెద్దలతో యావత్తు ఇప్పుడు ఈ జనసమూహము మనలను నాశనం చేస్తుంది అని అనుకున్నారు. అందుకే బెయోరు కుమారుడైన బిలాం అనే ప్రవక్తను పిలిచి వాళ్ళని శపించుటకు ప్రయత్నం చేశారు. ఇది మనకు సంఖ్యాకాండం ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు అధ్యాయం మధ్య ఉంది. మీ అందరికీ ఫెమిలియర్ టెక్స్ట్ ఇది. ఇందులో మీకు తెలియాల్సింది ఏంటంటే బిలాము ఒక అన్యుడు, ఇజ్రాయేలీయుడు కాదు.
అయినప్పటికీ యెహోవా అతనికి దర్శనములను ఇస్తూ ఉండేవాడు. అతనిని ఆ ప్రాంతాల్లో తాను వాడుకుంటున్నాడు. ఆ విషయం బిలాముకు బాగా తెలుసు. అందుకే తన లిమిటేషన్స్ గురించి బాలాకుతో చెప్పుకున్నాడు. దేవుడు శపిస్తేనే నేను శపించగలుగుతాను తప్ప నా స్వయం కాదని డిక్లేర్ చేసుకున్నాడు మొదటే. అయితే ఇక్కడ కుట్ర ఏమిటి? దేవుడు అతన్ని వెళ్ళొద్దన్నాడు, కానీ అతడు మరల మరల అడిగితే దేవుడే వెళ్ళమన్నాడు. బాలాకు కోరినట్టు వెళ్ళు, అయితే నా నోట ఉంచిన మాట పలుకు తప్ప వేరొకటి పలకదని ఆజ్ఞయించాడు. గార్ధబ స్వరంతో, గార్ధబంతో, మానవ స్వరంతో బుద్ధి చెప్పాడు. అయినా కూడా బిలాము డబ్బుకు దాసోహంతో బాలాకునకు సహాయం చేయటాకే ముందుకెళ్ళాడు. ఎంతకీ దేవుడు ఇశ్రాయేలీయులను శపించడానికి ఒప్పుకోకపోవటం, అతనికి అంత్యకాలములను గుర్చినటువంటి దర్శనాన్ని ఇవ్వటం గ్రహించినటువంటి బిలాము వెళుతూ వెళుతూ ఒక ప్రమాదకరమైన ప్లాన్, ఈవిల్ ప్లాన్ బాలాకునకు చెప్పి వెళ్ళిపోయాడు. అదేమిటో తెలుసా? బాలాకునకు బిలాము చెప్పినటువంటి ప్లాన్ మీకు ఓల్డ్ టెస్టమెంట్ లో సంఖ్యాకాండం ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు అధ్యాయాల్లో కనపడదు. ప్రకటన గ్రంథంలో రెండవ అధ్యాయములో పద్నాలుగవ వచనంలో కనిపిస్తుంది. ఏమిటంటే, ఏమని చెప్పాడు? ఇశ్రాయేలీయులకు ఉరి ఒడ్డమని బాలాకునకు నేర్పిన బిలాము బోధ. This is evil teaching to destroy the people of God. దేవుడు తప్ప వారిని శిక్షించగలిగిన వాడు లేడు, వారు దేవుని ప్రజలు. కాబట్టి నువ్వేం చేయాలో తెలుసా? వారు జారత్వము చేసేటట్లు, విగ్రహాలకు బలి ఇచ్చిన వాటిని తినేటట్లు చెయ్యి చాలు, వాళ్ళ దేవుడే వారిని సంహరించుకుంటాడు. What kind of evil plan it is? ఆలోచించండి. వారిని శపించటానికి కుదరలేదని, సొమ్ము చేసుకోవటానికి వీలు కాలేదని బిలాము బాలాకునకు ఒక చెడ్డ బోధ నేర్పాడు. అదేంటంటే ప్రజలను విగ్రహారాధన వైపు, ప్రజలను వ్యభిచారము వైపు, జారత్వము వైపు నడిపించాలి. అంతే. బాలాకు దాన్ని ఇంప్లిమెంట్ చేశాడు. మోయాబు స్త్రీల చేత ఇజ్రాయేలు పురుషులను పండుగకు ఆహ్వానించి వారికి ఆహారము పడక పంచి వారిని అపవిత్రం చేశాడు. వారు బలహీనులై విగ్రహారాధన చేశారు. That is the evil plan. చూడండి, ఎవరైనా పండగకు పిలిచారు, ఎవరైనా ఒక ఫ్రెండ్లీ మేనర్తో ఉన్నారు అంటే గబగబా గబగబా ఆత్మీయంగా ఉన్న మనం కూడా పరుగులెత్తుతాం. There is a danger in it, be careful. అక్కడ వ్యభిచారము, విగ్రహారాధన దేవునికి వ్యతిరేకమైనవి. నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదని దేవుడు మోషేకు ఆజ్ఞాపించాడు. ఇశ్రాయేలీయులకు అది ప్రధాన ఆజ్ఞ. దానిని మీరారు. మోయాబు స్త్రీలు వారి మనస్సులను త్రిప్పివేసినందున వారు విగ్రహాలకు నమస్కరించారు. మోయాబు స్త్రీలు ఇశ్రాయేలీలకు ఫారిన్ ఉమెన్ కనుక అట్రాక్ట్ అయి వారు వ్యభిచారంలో పడిపోయారు, జారత్వంలో పడిపోయారు. దేవుని ఉగ్రత వారి మీదకి వచ్చింది. అర్థమవుతుందా? నీతోనే ఉంటారు, నీ బాగు కోరుతున్నామంటారు, నీ నాశనానికి చుట్టూత అవకాశాలు కల్పిస్తారు. You must take care of your yourself. రెండవ వాడు అహీతోపెలు. ఇతడు అబ్షాలోముతో కలిశాడు. అబ్షాలోము దావీదుకు వ్యతిరేకంగా లేచాడు, తండ్రిని పదవీచ్యుతుని చేశాడు. దావీదు అడవిలోకి పారిపోతున్నాడు, కొండలెక్కి, చెప్పులు లేవు, నెత్తిన గుడ్డ వేసుకున్నాడు, ఏడుస్తూ వెళ్ళిపోతున్నాడు. కుమారుని తిరుగుబాటు. అహీతోపెలు చేరాడు. అతనితో కుట్ర బలోపేతమైంది. Evil plan. సమాజమంతా చూస్తుండగా దావీదు యొక్క భార్యలను అబ్షాలోము చెరిచేటట్లు ప్లాన్ ఇచ్చాడు. అందుకే దావీదు అహీతోపెలు యొక్క కుట్ర భగ్నం చేయమని దేవునికి ప్రార్థించాడు. రెండవ సమూయేలు గ్రంథము పదిహేనవ అధ్యాయం ముప్పై ఒకటో వచనం.
Most cunning and dangerous one. Physical pleasure, mental happiness, ఇదిగో ఈ పాపంలో దొరుకుతుంది అని చెప్పి అబ్షాలోమును ప్రలోభ పెట్టాడు. అబ్షాలోము దాన్ని పాటించాడు. అబ్షాలోము తరువాత చనిపోయాడు. అర్థమవుతుందా? నాశనం కొరకు అహీతోపెలు యొక్క కుట్ర పనిచేస్తుంది. It's an evil plan. Number three, Ahab. మనకు అహాబును గురించి, యెహోషాపాతును గురించి రెండవ దినవృత్తాంతాల గ్రంథంలో వ్రాయబడింది. అహాబు, యెహోషాపాతు ఇద్దరు కూడా ఇజ్రాయేలు యూదా రాజులు. అహాబు ఇజ్రాయేలు రాజు, యెహోషాపాతు యూదా రాజు. వారు ఇద్దరూ కూడా వియ్యము పొందారు. ఎప్పుడో తెలుసా? యెహోషాపాతులకు ఐశ్వర్యము ఇచ్చిన తర్వాత. There is a danger in becoming rich and wealthy. లోక స్నేహాలు పెరుగుతాయి, జాగ్రత్త. మనకు తెలుగు పద్యాల్లో కూడా చెప్పారు కదా, చెరువులో నీరుంటే కప్పలు కుప్పలుగా జారుతాయని. ధనవంతునికి ఫ్రెండ్స్ ఎక్కువ ఉంటారు, ఈవిల్ ఫ్రెండ్స్ అందులో ఉంటారు, జాగ్రత్తగా. యెహోషాపాతు ఐశ్వర్యము ఘనత అధికంగా కలిగిన తరువాత అహాబుతో వియ్యమొందాడు. Ahab the great wicked king of Israel, the husband of Jezebel, who fed eight hundred and fifty false prophets against Israel and God. యెహోవాకును ఇశ్రాయేలునకును వ్యతిరేకముగా ఎనిమిది వందల యాభై మంది ప్రవక్తల్ని పెంచి పోషించిన చెడ్డ స్త్రీ, రక్త పిశాచి యెజబెల్, భర్త అహాబు. ఈ ఫ్యామిలీతో వియ్యం పొందాడు. There is a danger, be careful. ఈ ఈవిల్ ప్లాన్ చాలా కుయుక్తితో ప్రణాళిక చేశాడు అహాబు. రామోత్ గిలాదు మీదకు నేను యుద్ధమునకు పోవుచున్నాను, నీవు నాతో కూడా వచ్చేదవా అని ప్రేరేపించాడు.
దానికి ముందు మంచి విందు చేశాడు. It's a evil plan. బాగా భోజనాలు పెట్టేస్తున్నారు అని అనుకుంటున్నారా? జాగ్రత్త. రుచికల భోజ్యాలతో నిన్ను పడగొట్టే యత్నాలతో ఉన్నారని గ్రహిస్తావా నీవు? మంచి విందు చేసేటప్పటికి నేను నీవాడను అని ప్రకటించేసుకున్నాడు యెహోషాపాతు. రామోత్ గిలాదు మీదకి వెళదామా? వెళదామా అన్నాడు. అయితే యెహోవా ప్రవక్త చేత నేను విచారణ చేయించుకున్నారా అన్నాడు. యెహోవా ప్రవక్త అక్కడ చాలా స్పష్టంగా చెప్పాడు వెళ్ళొద్దని. సిద్కియా యొద్దకు వచ్చి మికాయాను చెంప మీద కొట్టాడు. సిద్కియా దగ్గరకు వచ్చి మికాయాను చెంప మీద కొట్టాడు. మికాయా చెప్పాడు, మికాయా ప్రవక్త చెప్పాడు వెళ్ళొద్దని. సిద్కియా అబద్ధ ప్రవక్త వెళ్ళాలని చెప్పాడు. యెహోషాపాతు వెళ్ళిపోయాడు. చావు తప్పి కన్నులొట్టపోయింది. ఎంత డేంజరస్ అంటే అహాబు అహాబు యొక్క వేషాన్ని యెహోషాపాతుకి వేసి యెహోషాపాతు వేషాన్ని తాను వేసుకున్నాడు. He knows the future and the plan of enemy. అందుకే యెహోషాపాతు తన ప్లేస్ లో ఉండేటట్టుగా అతని డ్రెస్సింగ్ చేసి పంపించాడు. యెహోషాపాతును ఇరికించి చంపేయాలనుకున్నాడు. భోజనం పెట్టాడు, బియ్యం పొందాడు, స్నేహితుడు ఉన్నాడు, నా వాడువా కాదన్నాడు. అంతా చెప్పి ఆఖరికి ప్రాణం తీసే దిక్కుగా పెట్టేశాడు. Wicked planning. నమ్మకంగా ఉంటారు మనతోటే, వెన్నుపోటు పొడుస్తారు. జాగ్రత్త. Don't believe anyone, test everyone before you have fellowship with them, and always test them and their attitudes. గుడ్డిగా నమ్మ గుడ్డిగా నమ్మవద్దని ప్రభు పేరు నేను మనం చేస్తాను. అహాబు తరువాత నేను ఏశావును గురించి చెబుతాను. ఏశావు యాకోబును చంపాలి అనుకున్నాడు. What a wicked plan. యాకోబు మోసం చేశాడని యాకోబును చంపేయాలనుకున్నాడు. ఏమిటి మోసం? ఏం కొంప మునిగిపోయిందండి మోసంలో? చెప్పండి, చెబుతారా?
జ్యేష్ఠత్వపు హక్కుకు వచ్చు దీవెన ఇస్సాకు యాకోబుకి ఇచ్చాడు. దీవెన దేవుడిచ్చేది, తండ్రి ఇచ్చేది ఆస్తి మాత్రమే. జ్యేష్ఠత్వపు హక్కు అంటే అర్థం ఏంటంటే అన్నదమ్ముల మధ్య తండ్రి ఒక పోర్షన్ ఆఫ్ అమౌంట్ ఎక్కువ ఇస్తాడు జ్యేష్ఠుడికి, అంతకు మించి ఇవ్వలేడు. అయితే అక్కడ దీవెనలు ఇచ్చాడు చూశారు, అవి అతని వల్ల నెరవేరుతాయా, దేవుని వల్ల నెరవేరుతాయా? యాకోబు మోసములో పాపములో ఉంటే ఈ తండ్రి అయిన ఇస్సాకు చెప్పినవి నెరవేరుతాయా? నెరవేరవే. యాకోబు దేవునితో సరి కాకపోతే ఏ దీవెన నెరవేరదు. జీవమిచ్చేవాడు దేవుడు, ప్రాణాన్ని ఇచ్చేవాడు దేవుడు, ప్రాణము ఉంచేవాడు దేవుడు. యాకోబు లైఫ్ లో long forty years he lost many things. ఒంటరితనం అనుభవించాడు. ఆఖరికి తిరిగి ఎంతో సంపాదించి యబ్బోకు వచ్చినప్పుడు కూడా మళ్ళా ఒంటరితనం అనుభవించాడు. భయమే పడ్డాడు, ఏడ్పే మిగిలింది అతను. కాబట్టి ఏశావు పన్నినటువంటి ఈవిల్ థాట్స్ దేవుడు ఎన్నిక చేసుకున్న యాకోబు పైన చంపాలని అతని ప్రయత్నం. దేనితోనో తెలుసా? ద్వేషంతో. నీ మీద ద్వేషంతో ఉండేవారు సమాజంలో ఉంటారు. Be careful about them and their thoughts for you. చాలా మంది నాకు చాలా సార్లు హెచ్చరిక చేశారు, నీ క్లోజెస్ట్ సర్కిల్స్ లో నీకు థ్రెట్ ఉంది. Be careful about your fellow evangelist pastors. ఎన్నో విషయాల్లో నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, బీ కేర్ఫుల్. ఎందుకు చెబుతున్నానంటే we must be aware of all evil thoughts. కనుక ఏశావు సొంత సహోదరుడైన యాకోబును చంపాలి. తర్వాత ఐదవ వ్యక్తి, నేను ఈ ప్రసంగంలో ఐదుగురు గురించి చెప్పగలుగుతున్నాను, సమయం తక్కువ. పార్ట్ వన్ పార్ట్ టూ పెడదాం. పది దుష్ట ప్రణాళికలు పార్ట్ వన్ ఇది. కయీను హేబెలు పట్ల అసూయతో అతన్ని చంపేశాడు. అతనితో పోట్లాడలేదు, మాట్లాడి చంపేశాడు.
What a wicked plan! దేవుడు తన సహోదరుని యొక్క అర్పణను అంగీకరించాడని, అతనిని అంగీకరించాడని, తనను అంగీకరించలేదని, తన అర్పణ తృణీకరించాడని కోపం తెచ్చుకున్నాడు, అసూయపడ్డాడు, రహస్యంగా మాట్లాడటాన్ని తీసుకెళ్ళాడు, క్రూరంగా చంపేశాడు. నేను మనవి చేస్తున్నాను, మీరు గమనించండి. అహాబు, బిలాము, అహీతోపెలు, ఏశావు, కయీను, all were punished by God. All were punished by God. దుష్ట ప్రణాళికలు చేసేవారు నాశనం అవుతారు. విశ్వాసులు జాగ్రత్తగా మెలకువగా ఉండి తమను తాము కాపాడు. సొంత అన్న ఏశావు, సొంత అన్న కయీను, సొంత రక్త సంబంధిగా ఉన్నాడు అహాబు, మరియు సొంత కుమారుడు అబ్షాలోము. ఆలోచించండి, సొంత సర్కిల్స్ లో అత్యధికమైన దుష్ట ప్రణాళికలు చేసేవాడు ఉంటారు. You must be aware of the things surrounding you. Be careful, be wise, be prayerful. వివేచన కలిగి జీవించండి.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం.